23వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 86వ అధ్యాయము 15వ వచనము. ప్రభువా, నీవు దయా దాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపా సత్యములతో నిండినవాడవు. సహోదరి సహోదరులారా, ప్రభువు దయా దాక్షిణ్యములు గల గొప్ప దేవుడు, దీర్ఘశాంతము గల దేవుడు, కరుణామయుడు, కృపా సత్యములతో నిండిన దేవుడు. ప్రభువునికి విరుద్ధమైన కార్యాలను మనం ఎన్నో చేసి ఉంటాము. మనల్ని శిక్షించడానికి ప్రభువునకు ఒక క్షణం చాలు. కానీ ప్రభు యొక్క కృపని బట్టి మనల్ని క్షమిస్తూ మన పాపములను విడిచిపెట్టి ప్రభువునకు లోబడి జీవిస్తాము అని ప్రభు మనకు ఎన్నో అవకాశాలను ఇస్తూ దీర్ఘశాంతమును వహిస్తూ ఉన్నాడు. మన పట్ల గొప్ప దయను చూపిస్తూ ఉన్నాడు. ఇటువంటి గొప్ప దేవుడిని కలిగిన మనము ఎంతో ధన్యులము. ఏమాత్రము అర్హత లేని వారమైనప్పటికీ మనల్ని ప్రేమిస్తూ ప్రభు మన జీవితాలలో ఎన్నో మేలులను జరిగిస్తూ ఉన్నాడు, ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రభు మనపై చూపిస్తున్న దయను, ప్రేమను, ప్రభు యొక్క కృపను బట్టి మనం జీవితాంతము ప్రభు పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎన్నోసార్లు మీకు విరుద్ధమైన కార్యాలను చేసి మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మమ్మల్ని క్షమిస్తూ ఎన్నో అవకాశాలను ఇస్తూ మా పట్ల దీర్ఘశాంతమును వహిస్తూ ఉన్నావు తండ్రి. మీరు మాపై చూపిస్తున్న గొప్ప ప్రేమను గుర్తించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. కృపా సత్యములతో నిండిన దేవుడవు ప్రభువా, ఎన్నోసార్లు మా మనవులను ఆలకించి మా హృదయ వాంఛలను తీర్చావు తండ్రి. అర్హత లేని వారమైనప్పటికీ మా జీవితాలలో ఎన్నో మేలులను జరిగిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నావు ప్రభువా. ఎన్నోసార్లు కృంగిన పరిస్థితులలో, మనుషుల చేత విడిచిపెట్టబడ్డ స్థితిలో కూడా మాపై గొప్ప దయాదాక్షిణ్యములను చూపిస్తూ మమ్మల్ని ఓదారుస్తూ ఉన్నావు తండ్రి. మాకు తోడుగా ఉంటున్నావు ప్రభువా. మీరు మాపై చూపిస్తున్న గొప్ప ప్రేమను, కృపను గుర్తించి మా జీవిత కాలం అంతయు మీకు లోబడి జీవించే వరముగా మమ్మల్ని దీవించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.